ప్రొఫెసర్ ఈ అమ్మాయిని చూసి గత నెలలో తాను గడిపింది తన స్టూడెంట్తో నేనా అని ఆశ్చర్యపోతాడు. అలాగే ఈ అమ్మాయి కూడా నెల క్రితం నేను రెండు లక్షలు ఇచ్చి గడిపిన మోడల్ మా ప్రొఫెసర్నా అని షాక్ అయిపోతుంది. అందుకని ఈమె మెల్లగా క్లాసులో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంతలో ఈమెకు తల తిప్పినట్లు అనిపించి ఒక్కసారిగా వాంతు చేసుకుంటుంది. అప్పుడు ఈమెకు డౌట్ వచ్చి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోగా రెండు లైన్లు వచ్చి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. నిజానికి నెల క్రితం ఈ అమ్మాయి తన పెళ్లి రోజున తనకు కాబోయే ఫియాన్సీ వేరే అమ్మాయితో ఉండటం చూసి తన పెళ్లి క్యాన్సిల్ చేసుకుని బాధలో మందు తాగుతూ తన రూమ్కి వెళుతూ ఉంటుంది. అలాగే ఈమె కోపంలో మోడల్ కుర్రాడితో గడపాలని అనుకుంటుంది. అలా వెళ్తూ ఈమె చూసుకోకుండా తాగి ఉన్న మరొక కుర్రాడిని గుద్దేస్తుంది. దీనితో వీరిద్దరూ ఆ రాత్రి ఏకాంతంగా గడుపుతారు. మరుసటి రోజు ఇతడు నిద్రలేచేసరికి అప్పటికే ఆ అమ్మాయి వెళ్లిపోతుంది. అలాగే బెడ్పై రక్తపు మరకను చూసి ఆమె వర్జిన్ అని తెలుసుకుంటాడు. అక్కడున్న ఐడి చూశాక ఆమె స్టూడెంట్ అని ఇతడికి అర్థమవుతుంది. అయితే ఒక రోజు ఈమె క్లాసులో ఉండగా కొత్తగా క్లాస్కు వచ్చిన అందమైన ప్రొఫెసర్ను చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ప్రొఫెసర్ అచ్చం నెల క్రితం తాను గడిపిన మోడల్ కుర్రాడిలా ఉన్నాడని అనుకుంటుంది. వెంటనే ఈమె తన ముఖాన్ని దాచుకుని ప్రొఫెసర్కు ఎదురుపడడానికి సిగ్గుపడుతుంది. అయితే ప్రొఫెసర్ ఈమె దగ్గరికి వచ్చి క్లాస్ అయ్యాక తన ఛాంబర్ దగ్గరికి రమ్మని చెప్తాడు. ఆ తర్వాత ఈమె ధైర్యం తెచ్చుకుని ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తుంది. ఈమె కంగారు పడటం చూసి ప్రొఫెసర్ ఈమెకు నీళ్లు ఇస్తాడు. అప్పుడు ఈమె ఇతడు తనని గుర్తుపట్టలేదని అనుకుంటుంది. అలాగే వెళ్లిపోతూ ఉండగా ప్రొఫెసర్ ఈమె చేతిని పట్టుకుంటాడు. దీంతో ఈమె ప్రొఫెసర్ తనను గుర్తుపట్టేశాడని, వెంటనే ప్రొఫెసర్తో ఆ రోజు అనుకోకుండా అలా జరిగిందని, ఆ విషయాన్ని మనం మర్చిపోయి ఇక నుండి మంచి టీచర్ స్టూడెంట్లా ఉందామని అంటుంది. అలాగే ప్రొఫెసర్ మాట్లాడే లోపే అక్కడ నుండి పారిపోతుంది. ఇలాంటి మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.